హలో అండి, welcome to my channel SumaCooking. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈరోజు రెసిపీ అయితే చక్కగా చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అండి. అది కూడా మనం గ్రైండ్ చేసుకోకుండా ఇలా ఉడికించుకొనే ప్రిపేర్ చేసుకుంటామన్నమాట. ఈరోజు నేనైతే ఒక కేజీ వరకు టమాటా పచ్చడిని మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపించేస్తాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే మటుకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక కేజీ వరకు టమాటాలని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పైన తడిదనం లేకోకుండా ఒక పొడి క్లాత్తోనైతే తుడిచేసుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. మనకి ఈ పచ్చడి అనేది ఒక నెల పైనే ఉంటుంది కాబట్టి తడి అనేది అస్సలు లేకోకుండా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్న టమాటాలన్నింటినీ పైన తొడుము తీసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా పొడవుగా కట్ చేసుకున్నా సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్న టమాటాలన్నీ ఇలాగే కట్ చేసేసుకోవాలి. మనకి ఇది వేడి వేడి అన్నంలోకైనా లేదంటే బ్రేక్ఫాస్ట్గా మనం ఇడ్లీ, దోశ, ఉప్మా చేసుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. చక్కగా మనం టిఫిన్ వేసేసుకొని ఈ పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైంలో మనకు పని కూడా ఈజీ అయిపోతుంది, టిఫిన్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఈ చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. తర్వాత టమాటాలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక నేను వీడియోలో చూపించిన విధంగా మెంతులు కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదండి. కొద్దిగా మెంతులు వేసుకొని ఇందులోనే ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కేజీ టమాటాలకి ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలండి. చింతపండులో ఉన్న నారలు అలాగే పైన పొట్టు అలాంటిది ఉంటుంది కదా, అవన్నీ చక్కగా శుభ్రం చేసేసుకొని చింతపండుని ఇలా విడదీసేసుకొని టమాటా ముక్కల మీద వేసేసుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాల నుండి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయి టమాటాలన్నీ సాఫ్ట్గా అయ్యేదాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఒక్కసారి అయితే కలుపుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా మనకు పట్టదండి ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి. చూసారు కదా, ఇదంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. టమాటాల నుండి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయే విధంగా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోవాలి. మనకు వాటర్ అంతా ఇంకిపోయి ఇక్కడైతే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయండి టమాటాలు. మనం వేసుకున్న చింతపండు టమాటాలు ఇలా బాగా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. కారం అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయిందండి నాకు.
ఇంక ఇందులోనే మనము ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని దోరగా వేయించేసుకొని గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక టేబుల్ స్పూన్నర వరకు వేసుకోవాలి. టేస్ట్ అనేది పొడితోనే మనకి చాలా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్నర వరకు ఈ పొడిని కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం వేసుకున్న ఉప్పు, కారం, అలాగే ఆవపిండి అదంతా ఉంది కదా, చక్కగా అంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మరొక చి మూడు నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. మనకి ఈ టమాటా పచ్చడి అనేది మరి కాస్త దగ్గరగా వస్తుంది. టమాటాలు కూడా ఇంకా సాఫ్ట్గా మగ్గిపోతాయి మనకి. చూసారు కదా, ఒక్క మూడు నిమిషాలు ఇలా బాగా మగ్గిపోయాక మళ్ళీ ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇదంతా ఇలా కలుపుకొని ఇంక ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. చక్కగా మగ్గిపోయింది కాబట్టి ఇంక ఈ పచ్చడికి మనము తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఇంకా మనము తాలింపు గింజలు అనేటివి వేసుకోవాలండి. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు. ఫస్ట్ పసుపు వేసేసుకొని తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. మనకి పచ్చడి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి పచ్చడి అనేది నిలవ ఉంటుందండి. తాలింపు గింజలు కూడా వేసేసుకున్నాక దీంట్లోనే కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు కచ్చాపచ్చ దంచుకొని వేసుకోండి. ఫ్లేవరు, టేస్ట్ రెండు బాగుంటాయి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా ఒక మూడు వేసేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసేసుకొని తాలింపు అనేది చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మట్టు కొంచెం ఎక్కువగా ఉండేలా చూసుకోండి, పచ్చడి అనేది మనకు పాడవకుండా ఉంటుంది. తాలింపు అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చళ్ళ తాలింపు అంతా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా మనం గ్రైండ్ చేసుకోకుండా చక్కగా ఉడకబెట్టేసుకొని టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మనకి ఇది అన్నంలోకే కాకోకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనకి ఏ టిఫిన్స్లోకైనా చక్కగా క్విక్గా ఇలా ప్రిపేర్ చేసుకున్నది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా టమాటా పచ్చడి అనేది ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మనం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి.